హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome back to making with Swarna. మన రెసిపీ వచ్చేసి allam garelu అస్సలు ఆయిల్ పీల్చకుండా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. నేను ఒక గ్లాసు మినపగుళ్ళని నాలుగు గంటల పాటు నానబెట్టానండి. ఇప్పుడు దీన్ని ఒక స్ట్రెయినర్లో వేసుకోవాలి. పప్పు నీళ్ళు అనేది లేకోకుండా మిక్సీ వేసుకుంటే పప్పు గట్టిగా వస్తుంది. చిన్న జార్లో అయితే పప్పు మెత్తగా గట్టిగా మిక్సీ పట్టుకోవచ్చు. ఇప్పుడు అల్లం ముక్కలు, రెండు పచ్చిమిర్చి మధ్యలో కట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత మినప్పప్పు వేసుకుని ఒక స్పూను లేదా రెండు స్పూన్లు నీళ్లు పోసుకుంటూ గట్టిగా మిక్సీ పట్టుకోవాలండి. నీళ్లు మాత్రం ఎక్కువ పోయకూడదు. చూడండి, ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఎంత మెత్తగా అంటే మనం చేత్తో పట్టుకుని చూస్తే ఇలా స్పాంజిలాగా ఉండాలి. ఇంత మెత్తగా మిక్సీ పట్టుకుంటేనే మనకి garelu బాగా వస్తాయి. ఇప్పుడు ఇందులో హాఫ్ స్పూను సాల్ట్ వేసేసి కలుపుకోవాలి. సాల్ట్ వేసేటప్పుడైనా కలుపుకోవచ్చు, లేదా ఇలా ముందైనా కలుపుకోవచ్చు. ఇలా కలుపుకున్న పప్పుని గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అదే పొట్టున్న మినప్పప్పు తీసుకున్నాం అనుకోండి, గంట పాటు పక్కన పెట్టనవసరం లేదండి. గ్రైండర్లో వేసేసుకుంటే మనం పప్పు వేసుకున్నామంటే garelu వేసేసుకోవచ్చు. గంట తర్వాత నేను ఫ్రిడ్జ్లో నుంచి బయటికి తీసాను పప్పుని. ఇప్పుడు ఇందులో కొంచెం బేకింగ్ సోడా, వంట సోడా కలుపుకోవాలి. మరీ ఎక్కువ వేయకండి, ఆయిల్ పీల్చేస్తుంది. కొంచెం వేసుకుని వంట సోడా ఇలా కలుపుకోవాలి. అంటే చిన్న స్పూన్ వేసాను. పప్పు అంతటిని బాగా ఇలా కలుపుకోవాలి. కలుపుకుని garelu వేసేసుకోవటమే. ఏం లేదండి, మినపగుళ్ళు అయితే garelu గట్టిగా వస్తాయి, అందుకే గంట పాటు పక్కన పెట్టుకోమని చెప్పాను. మినపప్పు అయితే, పొట్టున్న మినపప్పు అయితే వెంటనే వేసేసుకోవచ్చు. గ్రైండర్లో వేసినా కానీ మినపగుళ్ళతోటి ఇలా గంట పాటు పక్కన పెట్టాల్సిందే. మీరు వెంటనే వేస్తే మాత్రం గట్టిగా వచ్చేస్తాయి. ఇలా బాగా కలుపుకోవాలి. చూసారా ఎంత ఫ్లఫీగా వచ్చిందో. ఇప్పుడు చేతికి కాస్త తడి చేసుకుని వడలు వేసుకోవటమేనండి. అదే కొత్తగా చేసేవాళ్ళైతే టీ ఫిల్టర్ మీద వేసుకోవచ్చు, లేదంటే అరిటాకు మీద కూడా వేసుకోవచ్చు. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే garelu వేసుకోవాలి. మీరు పప్పు మిక్సీ పట్టేటప్పుడు నీళ్ళు ఎక్కువ పోసినా కానీ, లేదంటే వంట సోడా కాస్త ఎక్కువైనా కానీ garelu ఆయిల్ పీల్చేస్తాయండి. నేను చూపించిన విధంగా చేస్తేనే ఇలా అస్సలు ఆయిల్ పీల్చకుండా garelu చేసుకోవచ్చు. మీరు తప్పకుండా ఇలా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ allam garelu మీకు కూడా నచ్చినాయి కదూ? అయితే ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని టేస్టీ వెరైటీ రెసిపీస్ మీ ముందుకు తీసుకొస్తాను. చూడండి ఎంత ఫ్లఫీగా వచ్చినాయో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.